హాయ్ ఫ్రెండ్స్, ఎంతో సాఫ్ట్గా ఉండే బొబ్బట్ల రెసిపీ మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలానో చూద్దాం రానండి. ఫస్ట్ ఒక కప్పు నిండా మైదాపిండి తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి పోసుకోవచ్చు, లేకపోతే నూనె పోసుకుని వాసన లేని నూనె అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ గోల్డ్ విన్నర్ కానీ పోసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సాఫ్ట్గా వస్తుంది. దీనిపైన ఒక తట్ట మూసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో ఆ కప్పుతోనే ముక్కాలు కప్పు పచ్చిశనగపప్పు తీసి నీళ్ళు పోసి బాగా కడిగి 2 అవర్స్ నానబెట్టి ఒక కుక్కర్లో తీసుకుని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చేంతవరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయినాక తీసి చూసి బాగా కుక్ అయిపోయి ఉన్నది చూడండి మీరే. ఇప్పుడు దీంట్లో ఉండే నీళ్ళంతా వంపుకోండి, వంపి పక్కన పెట్టుకోండి. ఈ పప్పుని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 3 యాలకులు తీసుకుని కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుని కలబెట్టి రెండు మిక్స్ చేసుకుని మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన తీసి పెట్టుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని నీళ్ళు అనేది వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి తీసుకుని కొద్దిగా యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా దగ్గర పడేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో లాస్ట్లో దగ్గర పడ్డాక కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకుని మిక్స్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఎండు కొబ్బరి వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ తడుపుకుని పిండిలా ఉంది చూడండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుని నేను ఎలా అయితే చేస్తున్నానో కొద్దిగా చపాతీలాగా చేసుకుని ఫస్ట్ చేతితో తట్టుకుని ఒక పేపర్ మీద ఇలా లోపల ఉండలాగా చుట్టుకుని పెట్టుకుని పోలీని, తమిళ్లో దీన్ని పోలీ అంటారు, తెలుగులో బొబ్బట్లు అంటారు. పేపర్ మీద ఇలా తట్టుకుని చేత్తోనే ఎంతో సాఫ్ట్గా మృదువుగా పోతుంది చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఫస్ట్ కొద్దిగా నూనె నెయ్యి నేను మిక్స్ చేసుకుని వేసుకున్నాను. వేసుకుని ఇలా బొబ్బట్లు వేసుకుని పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని కాలేంతవరకు కాల్చుకున్నారంటే ఎంతో సాఫ్ట్గా ఉంది చూడండి, ఎంతో బఫ్గా లేస్తుందో. ఇలా కాల్చుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది బొబ్బట్లు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో సాఫ్ట్గా ఉండే బొబ్బట్లు రెడీ.